రిజల్ట్స్ రిజల్ట్స్ షేర్ అయ్యా. ఓకే, నేను ఇంకా రిజల్ట్స్ ఉండవని నేను కొంచెంసేపు ఎక్స్టెండ్ చేశాను. రిజల్ట్స్ ఉన్నాయంటే ఈ ఎక్స్టెన్షన్ ముందే చెప్పేసాను. ఎస్, చెప్ప చెప్పండి.
మ్యామ్, పెద్ద గుడ్ న్యూస్ మ్యామ్. స్వాతి ఆ, నా చెల్లి తెలుసు కదా మ్యామ్, తనకి స్కాలర్షిప్ రావడమే డౌట్ అనేది. Huge sum of amount has come today. She just burnt one bay leaf. ఆ రోజు కాల్ వచ్చింది కదా, సెల్ ఫోన్ లో రాక్ సాల్ట్ వేయగానే ఈ రోజు అమౌంట్ వచ్చేసింది.
Look at that. These girls, three of them, వాళ్ళ మమ్మీ, తాను, వాళ్ళ సిస్టర్, ముగ్గురు beautiful dolls are creating amazing miracles. Love you. Yes Sridevi గారు, సిహెచ్ శ్రీదేవి గారు చెప్పండి. బ్యూటిఫుల్ గర్ల్, మీరు ఎలా కూర్చున్నట్టు ఉంటారు? ఒక పెద్ద మహారాణి ప్యాలెస్ లో కూర్చున్నట్టుగా ఉంది. చెప్పండి.
I love you madam. Thank you. I love you madam.
Love you. అదే అలా నవ్వుతూ ఉండాలి. నవ్వు, take the opportunity to laugh, అంతే. ఇది ఇక్కడ ఓపెన్ అవుతుంది.
మా చిన్న బాబుకి శాలరీ ఇంక్రీజ్ అయింది మేడం, ఫైవ్ థౌసండ్ పెరిగింది.
బ్యూటిఫుల్. చేస్తుంటే వైబ్రేషన్ పెరుగుతుంది కదా, అదే రెల్మ్ లో ఉంటాం మనం.
అవును మేడం.
Love you.
ఇంకొకటి.
నమస్తే మేడం.
నమస్తే అండి.
నమస్తే madam. I'm sorry, please forgive me. Thank you. I love you అండి.
చాలా బాగుంది. అయితే మీరు మంచిదే తెచ్చారు మాకు, చెప్పండి.
Okay, I am ninety nine point nine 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 లో ఉన్నాను మేడం నేను.
Lovely, great, very much.
నేను రిజల్ట్స్ షేర్ చేస్తాను మేడం.
ప్లీజ్ చేయండి, చేయండి.
ఓకే ఓకే మా ఫాదర్ నైన్టీన్ నైన్టీ సెవెన్లో ఆయన సోల్ వెళ్ళిపోయింది. నేను only daughter of my parents అండి. అప్పటి నుంచి కూడా ప్రాపర్టీ ట్యాక్స్ అవన్నీ కూడా ఏది కూడా నా పేరు మించి రాలేదు, అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి.
Okay,
కానీ మీరు చెప్పిన meditation చేసి ఫాదర్ చేసి లెటర్ రాసిన వెంటనే నా ప్రాపర్టీ ట్యాక్స్ నా పేరు మీదకి వచ్చేసిందండి.
congratulation,
Very very happy.
this is big. She is graduated. Everybody చెప్పండి, గట్టిగా చెప్పండి.
Oh thank you ma'am, thank you. ఇంకా నాకు రోజు మిరాకిల్ జరుగుతున్నాయండి. నార్త్ స్టార్ నాకు నేను meditation స్టార్ట్ చేసిన వెంటనే నా థర్డ్ I దగ్గర ఒక రకమైన స్టార్ కింద కనిపిస్తుందండి. నాకు ఎవ్రీడే రిజల్ట్ కనిపిస్తున్నాయి. అవి చిన్న చిన్న రిజల్ట్స్ అనవసరం, నేను చాలా పెద్ద రిజల్ట్ షేర్ చేశాను మీకు. కానీ మేడం నాకు ఒక్కటి మీరు ఒకటి బ్లెస్ చేయాలి.
చెప్పండి చెప్పండి.
నా గోల్స్ అన్ని కూడా అచీవ్ చేసి సక్సెస్ అవ్వాలని మీరు బ్లెస్ చేయాలి. <laughs>
ఏంటండి అసలు మీరే కదండి, మీరు అసలు మీ థ్రోట్ చక్ర ఓపెన్ చేయండి, మీకు అవే వచ్చేస్తాయి.
Okay madam, okay, thank you, thank you so much madam. నేను నా ఒక నా టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి నేను చాలా క్లాసెస్ విన్నాను మేడం. కానీ ఏ క్లాసెస్ కూడా మీరు చెప్పిన దానికి నాకు దేనికి కూడా సరిపోలేదు. నేను మీరు చెప్పేది మీరు నమ్మినా నమ్మకపోయినా ఇప్పటికి నాకు రెండు నోట్స్లు కంప్లీట్ అయిపోయినాయండి. మీరు చెప్పిన ప్రతి పాయింట్ రాసేసుకుంటాను, డయాగ్రామ్ చేసేసుకుంటాను, చాలా ఇంకా కంటిన్యూ చేస్తాను మీరు చెప్పింది. ఎందుకంటే నేను ఈ ట్వంటీ వన్ డేస్ నియర్లీ ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి నేను ఫర్దర్ యాక్టివిటీస్ అన్ని వదిలేసాను.
ఫుల్ గా ఇంకా లలితా సహస్రనామం కూడా చదవకుండా వినటం మొదలు పెట్టాను, పని చేసుకుంటా మొత్తం కాన్సన్ట్రేట్ అంతా దీని మీదే పెట్టాను. నాకు రిజల్ట్స్ చాలా బాగా వస్తున్నాయి madam. Excellent madam, thank you so much. మీరు ల్యాక్స్ కాదు, మీరు four crores of worth knowledge చెప్పారు.
Love you so
నాకు ఎక్సైట్మెంట్ తో మీకు చెప్పాలని చెప్తున్నాను, కానీ నాకు చాలా హ్యాపీ ఫీల్ అయింది madam.
thank you. Love you much.
Thank you so much madam.
Thank you. Congratulations. She got uh, graduated. Ramana Kumari garu. Yes అండి. మా ఎస్ అండి. మణికంఠ గారు. ఎస్ ఎస్ అండి.
Good evening madam. I am sorry, please forgive, thank you.
Yes అండి Manikanta గారు. సారీ. ఎస్ చెప్పండి.
మేడం ఏందంటే చాలా రోజుల నుంచి మీతో మాట్లాడాలని చాలా ఎక్సైట్మెంట్ గా ఉన్నాను నేను.
ఎంత బ్యూటిఫుల్ స్మైల్.
నాకైతే చాలా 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 మిరాకిల్స్ జరిగాయి. నా బాడీలో ప్రతిరోజు నాకు ఏదో ఒకటి చూపిస్తూ ఉంటుంది మేడం. ఏంటంటే మేడం, నాకు ఈ సైడ్ ఇక్కడ ఈ మెడ, ఈ చెయ్యి, కాళ్ళు అన్ని పెయిన్ వచ్చాయి మేడం.
ఓకే అండి. ఓకే అండి.
ఒక వన్ మంత్ నుంచి పెయిన్ వచ్చాయి.
ఓకే అండి.
దాన్ని ఎలా హాస్పిటల్కి వెళ్ళాను, ఏం ప్రాబ్లం లేదన్నారు. మళ్ళీ టాబ్లెట్స్ తీసుకున్నా వచ్చినాను. నాకు అక్కడ తెలుసు ఏం ప్రాబ్లం రాదు అని అనేసి. సరే దాన్ని ఎలా రెక్టిఫై చేయాలనేది నాకు అర్థం కాలే మేడం. ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందు ఏం చెప్పిందంటే, మీతో మాట్లాడదాం అనుకుని చాలా సార్లు చూసాను కానీ అవ్వలేదు మేడం. ఈ సైడ్ ఏం చేశానంటే, ఈ సైడ్ పెయిన్ అయితే ఈ side I'm sorry, please forgive, thank you, I love you అని ఆన్ గోయింగ్ చెప్తూనే ఉన్నాను madam.
Very good.
On going చెప్తూనే ఉండేకాడికి ఈ పక్క అంతా రిలీజ్ అయిపోయింది మేడం. రిలీజ్ అయిపోయింది,
Oh, I know. <laughs>
Release అయిపోయింది మేడం. చాలా చాలా రిలీజ్ అయిపోయింది. అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉండేది ఇప్పుడు టెన్ పర్సెంట్కి వచ్చేసింది madam.
Excellent, beautiful, amazing. So me pain is the right left pain కదా, సో రైట్ బ్రెయిన్ తో పట్టుకుంటూ ఉంటే తగ్గిపోతుంది.
అవును మేడం.
సబ్ కాన్షియస్ మైండ్ కి చెప్తున్నారు మీరు, right side is subconscious mind. దాని హౌస్ ఆఫ్ the ఇది, దాని entry right side. Oh my God, super. కావాలో ఏ meditation కావాలో అని డెఫినెట్ గా చేసుకోండి, బ్యూటిఫుల్ గా తయారు.
ఓకే మేడం, ఈ రోజు నేను సోల్ని చూశాను మేడం. సోల్ సోల్తో కనెక్ట్ అయ్యాను. నా కళ్ళతో అద్దం ప్రక్రియ చేసేటప్పుడు అప్పుడు నేనేం చెప్పానంటే, నేను నిన్ను చాలా చాలా ప్రేమిస్తున్నాను అని చెప్పినప్పుడు, ఎప్పుడు నేను అద్దం ప్రక్రియ చేస్తాను మేడం, కానీ ఎక్కడో ఆలోచిస్తా చేస్తాను. మీరు చెప్పారు నిన్న సారు ఒక సినిమా స్టోరీ చెప్పారని, ఏంటంటే నువ్వు అంటే ఒక వేశ్య దగ్గరికి పోతున్నావా లేదా గాడ్ దగ్గర ఉన్నావా, వేశ్య దగ్గర ఉన్నావా గాడ్ దగ్గర ఉన్నావా అని నేను ఈ రెండే ఆలోచించాను మేడం. నేను గాడ్ దగ్గరే ఉన్నాను అనేసి ఈ రోజు చూసి నేను గాడ్కి కనెక్ట్ అయ్యి చేశాను. నేను అప్పుడు సోల్ కనెక్ట్ అయ్యింది, సోల్ కనిపించింది బాగా. రెండు కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి నాకు.
I know.
నీళ్ళు వచ్చినప్పుడు నన్ను ఒకసారి హక్ చేసుకో అని చెప్పింది నా సోల్. హక్ చేసుకున్నా నేను. హక్ చేసుకొని ఎందుకు ఏడుస్తున్నావు అంటే, ఇన్ని రోజులు నేను నిన్ను మిస్ అయ్యాను కదా అని అనేసి చెప్పాను. అప్పుడు నువ్వు నన్ను మాత్రమే ప్రేమించావంటే నేను నిన్నెక్కడికి వదిలిపోను, నీతోనే ఉంటాను, ఆ నువ్వు ప్రేమనివ్వు అని చెప్పింది అనమాట.
I know.
ఆ అది మేడం నాకు ఇంకొక ఎగ్జాంపుల్ ఏమొచ్చిందంటే, మురిక్కాలో కాడ ఉన్నావా లేదంటే మంచి వాటర్ కాడ ఉన్నావా అని అనేది
That nice examples.
Example వచ్చింది. అంటే మురిక్కాలువ అంటే సరికాని ఆలోచనలతో ఉండవా, సరి అయిన ఆలోచనలతో ఉండవా, నువ్వే టెస్ట్ చేసుకో. టెస్ట్ చేసుకొని మురిక్కాలువ కాడ కూర్చో ఉన్నావు అనుకో, ఒక దెబ్బ పెట్టుకొని నువ్వు మంచి కాడికడికి రా, ఎందుకంటే మంచి ఆలోచనలే ఆ మంచి ఆలోచనలే చెయ్యి అని అనేది నాకు ప్రతిరోజు ఇన్ఫర్మేషన్ వస్తూనే ఉంటాయి మేడం, ఏదో ఒక ఇన్ఫర్మేషన్.
Look at that. Hello, left and right. ఎలా ఉంటుందంటే ఇప్పుడు మన మీ పేరేంటండి కంప్లీట్గా?
నా పేరు స్వర్ణ అండి.
స్వర్ణనా? ఓకే, మీకు అక్కడ పేరు చూసి ఎవరిదో అనుకున్నాను. సో అయితే ఇప్పుడు అందరూ అవేకెన్ అవుతున్నారు కదా, భూమే వెళ్తుంది. చాలా మందికి హయ్యర్ సెల్ఫ్ కనిపిస్తుంది, చాలా మంది కనెక్ట్ అవుతున్నారు, చాలా మంది వింటారు. ఇప్పుడు తను చెప్పారు చూసారు, అది చాలా మందికి అర్థం కూడా కాదు. ఏంటిది లాజికల్ మైండ్ అనే, సరేలే ఇదేంటి అని. It talks to us. తను చెప్పింది కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. చాలా మంది కనెక్ట్ కూడా, అయ్యే అదేంటి అదంతా మనకి ఎందుకు భయం లేదు. భయం అంటే మళ్ళీ మనం నెగిటివ్ ఎనర్జీకి వెళ్ళిపోతుంది. That is the love, unconditional soul is helping us. బాగా బాధపడిపోయి బాధపడిపోయి దాన్ని పట్టుకోగానే ఏమవుతుంది, సేద తీర్చినట్టు బాగా వేసవికాలంలో మంచి మ్యాంగో జ్యూస్ తాగితే ఎలా ఉంటుంది అలా ఉంటుంది. గాడ్ కనెక్ట్ అవుతుంది.
నాకు ఇప్పుడు మీతో మాట్లాడుతా ఉన్నా కూడా మీతో మాట్లాడిన ఫీలింగ్ లేదు మేడం, సోల్తో మాట్లాడిన ఫీలింగ్ వస్తుంది.
We start seeing souls. అది కూడా ప్రాక్టీసే. మన వెనకాల చూడాలి, వాళ్ళ మొహాలు చూడక్కర్, వాళ్ళ వెనకాల ఉన్న ఎనర్జీ అంతే. గ్రేట్ అండి, so much.
Thank you so much. Thank you madam. Thank you.
Next next class I'm planning.
Love you madam.
Yes చెప్పండి. Sorry please, okay, thank you, I love you. చెప్పండి చెప్పండి.
Sorry, please forgive me. Thank you madam.
Thank you అండి, thank you.
Yes.
Sorry, please forgive me, thank you madam.
Lovely.
మీ క్లాస్ లో మీ క్లాస్ లో జాయిన్ అవ్వక ముందు మీ వీడియోస్ చాలా చాలా యూట్యూబ్ లో చాలా విన్నాను. వాటి నుంచి చాలా నాలెడ్జ్ కూడా తెలిసి నేర్చుకున్నాను. అప్పుడు వాటిని ఆ, వాటిని వాటిని బాగా ఇంప్లిమెంట్ కూడా చేశాను. చాలా రిజల్ట్స్ కూడా గెయిన్ చేశాను. ఆ, అలాగే మీ క్లాస్ లో జాయిన్ అవ జాయిన్ అవ్వక ముందు మీరు క్వాంటమ్ జంప్ ఏదైతే యూట్యూబ్ లో రిలీజ్ చేశారో దాన్ని చాలా ప్రాక్టీస్ చేసేదాన్ని. ఇంట్లో నాకు అవైలబుల్ గా ఏమీ లేకపోతే బయట నేచర్ లో పార్క్ లోకి వెళ్ళి వాటిని బాగా చాలా డీప్ గా చేసేదాన్ని. చాలా అసలు ఎలా అంటే స్కిన్ అంతా గూస్ బంప్స్, మీరు అంటారు కదా గూస్ బంప్స్.
I know.
అసలు మీరు ఆ క్వాంటమ్ జంప్ లో let go అనగానే లో- నా లోపల vibrations అన్నమాట.
I
వైబ్రేషన్స్ అలాగా ఫామ్ అవుతా వెళ్ళిపోతా ఉన్నాయి. నాలో నాలో బ్యాడ్ థింకింగ్ అవ్వచ్చు, నాలో నెగిటివిటీ అవ్వచ్చు, ఏదైనా అలాగా వెళ్ళిపోతూ ఉన్నట్టు అనిపిస్తుంది. అసలు ఆ- ఆ క్వాంటమ్ జంప్ meditation చేస్తున్నప్పుడు మేడం అసలు నిజంగా చాలా అద్భుతంగా ఫీల్ అయ్యేదాన్ని నేను.
I know.
అసలు గూస్ బంప్స్ అన్నమాట. ప్రతి ఒక్క ఫైవ్ మినిట్స్ కి ఒకసారి నాకు తెలియకుండానే స్కిన్ మొత్తం హెయిర్ మొత్తం నిలిచిపోతుంది. అసలు చాలా హ్యాపీగా అనిపించేది. ఆ ఆ క్వాంటమ్ meditation చేస్తున్నప్పుడు నేను ఏదైతే కా- నాకు మీరే అంటారు కదా, మన ముందు చాలా పిక్స్ ఉంటాయి, లాజికల్ గా ఏమైతే ఉంటాయో మనం ఏమైతే కావాలనుకుంటున్నామో అవన్నీ థింక్ చేసేది ఉన్నదాన్ని. నేను యాక్చువల్ గా నాకు గోల్డ్ గోల్డ్ కావాలనుకున్నాను గోల్డ్ కావాలనుకున్నాను. ఒక్క ఫోర్ డేస్ నేను క్రియేషన్ లో రాసుకున్నాను. అండ్ క్వాంటమ్ జంప్ లో ఆ meditation లో నేను థింక్ చేసేదన్నమాట. ఆ నేను వేసుకున్నట్టు, ఆ, చేస్తున్నట్టు. అసలు అయితే నేను ఎవరిని అడగలేదు. నేను నాకు ఇది కావాలి నాకు ఇవ్వండి అని నేను ఎవరిని అడగలేదు. మా మావయ్య గారు ఆయన అంతటా ఆయనే నాకు టూ లాక్స్ ఇచ్చారు. టూ లాక్స్ ఇచ్చారు.
Look at that!
నేను దాంతో నే- నే- నేను దాంతో నేను దాంతో ఒక నెక్లెస్ కొనుక్కున్నాను అండ్ రింగ్ కొనుక్కున్నాను. ఆ, చాలా అసలు నేను నమ్మలేకపోయాను అసలు.
గట్టిగా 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 గట్టిగా
అదే within four within within four days within four days అయింది అది.
అంత power.
అలాగే ఆ తర్వాత నేను కార్ డ్రైవింగ్ నేర్చుకోవాలనుకున్నాను. యాక్చువల్ గా మాకు కార్ కూడా లేదు. కార్ డ్రైవింగ్ నేర్చుకోవాలనుకున్నాను. అది కూడా థింక్ చేశాను బాగా. ఆ అనుకోకుండా మా హస్బెండ్ ఫ్రెండ్ వాళ్ళ కార్ ఇచ్చి ఇవ్వడం జరిగింది ఏదో ఫంక్షన్ కోసమని. అది మా దగ్గరే వన్ మంత్ ఉండిపోయింది. నేను ఈలోగా కార్ డ్రైవింగ్ నేర్చేసుకున్నాను నేర్చుకున్నాను. నేను ఇమాజినేషన్ చేసుకున్న ఏ రోడ్డు మీద అయితే నేను ఎలా వెళ్తున్నానో ఆ రోడ్డు మీద నేను ఇమాజిన్ చేసుకున్న పిక్చర్ లో అలా నేను ఎలాగైతే ఇమాజిన్ చేసుకున్నానో అలాగే డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాను. అసలు నేను నమ్మలేకపోయాను అసలు నిజంగా అసలు.
Thank you so much. Imagination power చెప్తున్నారు కరుణ కరుణ గారు.
నిజంగా మేడం, నిజంగా మేడం.
చెప్పండి.
అలాగే అలాగే ఆ, నేను షేర్ మార్కెట్ చేస్తుంటాను, ఇంట్లోనే ఉంటాను, షేర్ మార్కెట్ చేస్తుంటాను. నాకు ఈ మంత్ ఇంత కావాలి, ఇంత కావాలి నేను క్రియేట్ చేసుకుంటాను ముందే. ఈ మంత్ కు ముందే నాకు ఇంత కావాలి.
I know.
అం- అంతే అంతే, అది వచ్చేస్తుంది. అది ఎలా వస్తుంది, మార్కెట్ ఎలా ఉంది, నాకు అంతా ఏం సంబంధం లేదు.
చెప్పాను కదా, మన దాంట్లో మన క్వాంటమ్ ఫీల్డ్ లో మన రియాలిటీ మనదే, మన రియాలిటీ.
నిజం. తర్వాత ఈ- ఇందులో జా- ఇందు- ఇందులో నాలెడ్జ్ గెయిన్ చేశాక ఏమైందంటే, నేను అప్పటి వరకు చాలా నా రిలేషన్షిప్స్ లో చాలా డిస్టర్బెన్స్ ఉండేది అసలు.
ఓకే.
చాలా అంటే నాకు నేను ఎందుకు నా- నేను నా లైఫ్ ఏంటి, నేను ఎందుకు నాకు వేస్ట్, నేనే వేస్ట్ అనుకునేదాన్ని. అలాంటిది అసలు నాకు తెలియదు ఇంతమంది నన్ను లవ్ చేసే వాళ్ళు ఉన్నారా ఈ భూమి మీద, అంతమంది నన్ను లవ్ చేస్తున్నారు, ఎంత బాగా లవ్ చేస్తున్నారా, ఎంత చక్కగా మాట్లాడుతున్నారు తెలుసా మేడం. ఇప్పుడు నాకు అందరూ అసలు దూరంగా అయిపోయిన రిలేషన్స్ అన్ని కలుసుకున్నాయి. నా ఫ్రెండ్స్ చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు, అసలు నన్ను చాలా మంచిగా ట్రీట్ చేస్తున్నారు ఇప్పుడు అందరూ.
Oh, I know.
తర్వాత ఆ ఆ తర్వాత ఆ మా పాప కూడా మా పాప కూడా చాలా బాగా ఫాలో అవుతుంది మీది. ఏదైనా తనకి ఏదైనా భయం ఉంటే, మ- మ- ఈ రోజు నేను అనుకున్నాను మమ్మీ నాకు భయం ఉంది, తీసే తీసే let go my energy, let go please, నా పెయిన్ నా భయం అంతా తీసే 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 అనగానే నిజంగా మమ్మీ నాకు చెప్పింది, మమ్మీ నేను మార్నింగ్ ఇలా అనుకున్నాను మమ్మీ, తీసేసింది నా ఎనర్జీ తీసేసింది, నా నా భయం అంతా పోయింది మమ్మీ, నేను ఎగ్జామ్ లో మంచి మార్క్స్ వచ్చాయి మమ్మీ నాకు అని చెప్తుంటుంది.
My God, look at that. Thank you so much, Karuna garu. You are graduate.
తను తను మీరు చెప్పిన తను మీరు చెప్పినవన్నీ ఫాలో అయిపోతుంటది. నైట్ టైం meditation చేస్తుంటది, వాటర్ తో మనము మ్యాగ్నే ఏంటి అఫర్మేషన్స్ చేసుకోమంటారు నైట్ టైమ్, అది చేసుకుంటది. మాక్సిమం అన్ని ఫాలో అవుతుంటది మేడం. లక్ష్మీదేవిని నేనే మహాలక్ష్మిని,
Oh, అంతే.
నేనే లక్ష్మీదేవి. మీరు నేను నేను మార్నింగ్ ప్రేయర్ చేసుకునేటప్పుడు కూడా లక్ష్మీ ముద్ర వేసుకుంటాను, నేనే మహాలక్ష్మి, అదే నేను ఫీల్ అవుతుంటాను.
అద్భుతం.
దానివల్ల ఇప్పుడు నీకు నిజం చెప్పరా, అసలు ఫ్రెండ్స్ కానీ ఎవరు రిలేటివ్స్ కానీ నన్ను చూసి నువ్వు మహాలక్ష్మిలా ఉన్నామా, లక్ష్మీదేవిలా ఉన్నామని వాళ్ళు అంటుంటారు నన్ను.
అఫ్ కోర్స్, ఎగ్జాక్ట్ ప్రాక్టీస్ ఇలాగే చేయాలి. మనం ఏమనుకుంటే మన చుట్టుపక్కల వాళ్ళందరూ అదే అంటారు. ఎందుకంటే we are the reflectors.
నేనే లక్ష్మీదేవిని, ఆ నేనే లక్ష్మీదేవిని అని ఫీల్ అవుతున్నాను. నాకు ఎవరైనా ఇచ్చేది నేనే ఎవరికైనా ఇచ్చే ఇచ్చే పొజిషన్ లో నేను ఉండాలి, ఎవరికైనా పెట్టే పెట్టే ప్లేస్ లో నేను ఉండాలి, నేను నేను తీసుకోవడం కాదు.
Look at that.
నాకు యూనివర్స్, నేను యూనివర్స్ కనెక్ట్ అయితే యూనివర్స్ నాకు ఆపర్చునిటీస్ ఇస్తుంది.
Thank you, my dear. Beautiful. So amazing. ఏంటిది ఇంత బ్యూటిఫుల్ భగవాన్ వచ్చినట్టుంది నాకు ఇక్కడ, కుమారస్వామి.
అన్మ్యూట్ చేస్తాను, మాట్లాడండి.
Sorry, please forgive. Thank you, love. Yes Babu.
I'm sorry, please forgive me. Thank you. I love you, madam.
ఏంటి నాన్న నీ పేరేంటి అసలు?
Chandrasekhar madam.
Chandrasekhar, చెప్పు, ఏంటి ఈరోజు స్పెషల్ డే నీకు?
మేడం, ఎస్టర్డే నైట్ నేను వన్ ఇయర్ చైల్డ్ meditation చేశాను మేడం. నాకు అందులో నిజంగా నా తల మీద ఒక గోల్డ్ బాల్ ఉన్నట్టు అనిపించింది.
Oh my God, look at that.
వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్.
అండ్ పైన అంతా స్టార్స్ కనిపించాయి అని చెప్పాడు ఉంది, అందుకని మీకే చెప్పమన్నాను.
ఆఫ్ కోర్స్, ఇంత బుజ్జోడు వాడి చైల్డ్ క్లీనింగ్ ఇప్పుడే జరిగితే ఇంకా లైఫ్ ఎలా ఉంటుంది?
మేము యాక్చువల్లీ ఇప్పుడు అరుణాచలంలో ఉన్నాం మ్యామ్.
ఓ అదా, oh my God, look at that. Thank you very much. అదే బాబు స్పెషల్ గా ఉన్నాడు ఈ రోజు. ఏమన్నా threads.
ఇప్పుడే టెంపుల్ నుంచి వచ్చాడు, ఇప్పుడే టెంపుల్ నుంచి వచ్చాడు మళ్ళీ వెళ్ళి.
Lovely lovely lovely, thank you. ఆ వైబ్రేషన్ కూడా మా అందరికి, మా క్లాస్ అందరికి వచ్చేస్తుంది, అరుణాచలం వైబ్రేషన్.
ఆ, యా మా అందుకే చెప్పమన్నాను. నిన్న ఇక్కడే చేసాడు అనమాట అరుణాచలంలోనే. ఎలా వచ్చింది అన్నాడు అని చెప్పి నేను ఒకసారి షేర్ చేయనా నువ్వే అని చెప్పాను.
డెఫినెట్లీ అండి, అమేజింగ్. అసలు ఆ బాబు బ్యాలెన్స్ కూడా చూడండి ఎలా ఉన్నాడు, చక్కగా బ్యాలెన్స్ గా తేజంతో.
Thank you ma'am, thank you. Me blessings కూడా ఇవ్వండి.
అమేజింగ్ అండి, అమేజింగ్, అంత బాగుంటుంది, super. Thank
Thank you ma'am, thank you ma'am, thank you, love you ma'am.
you.
I love you ma'am.
Yes చెప్పండి. యా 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 చెప్పండి చెప్పండి చెప్పండి. బ్యూటిఫుల్ లక్ష్మి గారు, ఏంటి క్వశ్చన్ ఏంటి?
నేను కూడా సెవెన్ కేజీస్ తగ్గాను మ్యామ్ ఈ టూ మంత్స్ నుంచి.
Of course.
అందరు అంటున్నారు ఎందుకు ఇంత సన్నగా అయిపోతున్నావు, ఇంత సన్నగా అయిపోతున్నావు అంటున్నారు అంతా.
Course.
కానీ మొన్న బాగా స్టమక్ పెయిన్ వచ్చింది మ్యామ్ పీరియడ్ ముందు రోజు.
Okay okay
ఆ రోజు నైట్ డెలివరీ పెయిన్స్ లాగా బాగా ఏడ్చేసాను కూర్చొని. హాస్పిటల్కి వెళ్ళాము, స్కాన్ చేశారు, చిన్న బబుల్స్ ఉన్నాయని చెప్పారు.
okay అండి.
కానీ ఆ బబుల్స్ నుంచి కాదు ఆ నొప్పి వచ్చిందని చెప్పేశారు. నేను అనుకున్నాను నొప్పి నొప్పి చేసుకొని, నాకైతే ఏమి ఉన్నా క్లియర్ గా కనిపించాలి అనేసి.
ఎస్.
హాఫ్ అన్ అవర్ చేశారు ఆయన అయితే నీట్ గా కూర్చొని, ఒక బాబా కూర్చొని చేసినట్టు చేశారు, నవ్వించుకుంటా మొత్తం స్కానింగ్. త్రీ లీటర్స్ తాగినా కానీ వాష్రూమ్ కి రావట్లేదు మేము అసలు. ఆయన అయితే ఒక్కటే నవ్వించుకుంటే స్కాన్ చేస్తారు టూ టైమ్స్ కూడా. నిన్నంతా ఏడ్చాను, ఎందుకో తెలీదు, బాగా ఏడ్చి ఏడ్చి మా ఆయనకి చెప్పాల్సిందంతా పేపర్ మీద రాసుకుని నైట్ కాల్ చేశాను. ఈ రోజైతే ఆయన ఎంత బాగున్నాడంటే అసలు
Of course.
నిన్నంతా అసలు ఎట్లా ఉందో ఈ రోజు అంతా ఇదే ఉంది. ఆయన తినకుండా త్రీ వరకు ఉండి కూడా నన్నే పంపిస్తున్నాడు ఇంటికైతే షాప్ నుంచి.
Look at that. Look at that. Amazing.
Tirupati వెళ్ళలేకపోయినా అన్నది ఒక్క మిస్ గానీ అంతా బాగుంది.
Excellent. Beautiful. చూసారా టెక్నిక్?
అన్ని నేను మార్చుకుంటాను మ్యామ్, మీరు చెప్పినట్టు మొత్తం ట్రై చేస్తాను, అన్ని రాసేస్తాను. ఇంకా
రాసేయండి, చించేయండి అంతే. Very good.
మా అబ్బాయి అడిగిన రోజల్లా మీరు కనెక్ట్ అవుతున్నారు మ్యామ్. నీతో మేడం మాట్లాడిందా అని మొన్న అడిగారు, ఆ రోజు మీరు మాట్లాడారు, మళ్ళీ ఈ రోజు అడిగాడు, ఈ రోజు మాట్లాడారు.
ఏ మీ బాబుకి తెలిసింది ఏదో మ్యాజిక్ ఇక్కడ.
అన్నాను, నా నోట్లో ఏదో మ్యాజిక్ ఉంది మమ్మీ, ఈ రోజు రేపు మాట్లాడుద్ది చూడు మేడం అన్నారు. అన్నట్టు ఈ రోజు మీరు అన్మ్యూట్ చేసుకోమన్నారు.
లోనే ఉంటుందండి మ్యాజిక్. ఎంత ప్యూర్గా ఉంటా అంత మ్యాజిక్ వర్క్ అవుతుంది. అన్ప్యూర్గా ఉన్న, ఇంప్యూర్గా ఉన్నా కూడా వర్క్ అవుతుంది. అది వేరే విషయం.
మీరు మీ ఈ రోజు మీరు చెప్పిన దాంట్లో చాలా వరకు నాకు మా ఆయనకి చాలా వరకు కనెక్ట్ అయింది మేడం ఈ చక్రాదైతే.
ఓ. <laughs>